ప్రియా దేవుని విశ్వాసులారా, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనములో గనక చూస్తే, మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పులో ముందు శ్రమపడి అవమానం పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటుమని మీకు తెలియను. దేవుని సేవలో నిందలు, అవమానములు, అలాగనే శ్రమలు ఎదురవుతాయి అని మరి ఇక్కడ పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాస్తవానికి దైవ సేవకులకే కాదు కానీ విశ్వాసులైనటువంటి వారు కూడా ఈ అనుభవం గుండా వెళ్ళవలసి వచ్చును. మీరు గమనించినట్లయితే పౌలు గారు ఇక్కడ తన శ్రమను గురించి కానీ, తనకు వచ్చిన అవమానమును గురించి కానీ, లేదా తనకు వచ్చినటువంటి నిందలను గురించి కానీ చెప్పుకోవడానికి పౌలు గారు ఇక్కడ సిగ్గుపడుట లేదు. ఎందుకయ్యా అని గనక చూసినట్లయితే రోమీయులకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పౌలు గారు రాస్తారు, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచనివ్వదు, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపడనివ్వదని అక్కడ వ్రాయబడింది. ఐదవ అధ్యాయము ఐదవ వచనం రోమీయులకు రాసిన పత్రికలో కనుక చూస్తే, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉద్యోగము లేదనో, లేదా వ్యాపారం లేదనో, లేదా మరి మన యొక్క అవసరతలు తీరటం లేదనో, లేకపోతే మనము అనుకున్నది నెరవేరడం లేదనో మనం ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటాము. కానీ బహుశా వాటి యొక్క నిరీక్షణ లేదా వాటి యొక్క మరి పనులు జరగకపోయినప్పటికీ దేవుని అందలి ఉన్నటువంటి విశ్వాసము, దేవుని అందలి ఉన్నటువంటి నిరీక్షణ మనల్ని ఏం చేయనీయదయ్యా అంటే సిగ్గుపడనివ్వదు. అందుకే ఇక్కడ పౌలు గారు అంటున్నారు, ఇదిగో మీకు తెలుసు, మా శ్రమ ఎటువంటిదో మీకు తెలుసు, మేము ఎన్ని అవమానాలు పొంది ఉన్నామో మీకు తెలుసు, మా పోరాటం ఎటువంటిదో కూడా మీకు తెలుసు. దేవుని బిడ్డలారా, మరి విశ్వాసులైనటువంటి వారు దైవ సేవకుల యొక్క పోరాటము మరి వాస్తవానికి కొందరు గుర్తిస్తారు, కానీ కొందరు గుర్తించరు. కొందరు తెలుసుకుంటారు దైవ సేవకులు ఎంత కష్టపడుతున్నారు, వారు ఎంత ప్రయాసపడుతున్నారు, వారు ఎంత ప్రార్థన చేస్తున్నారు, వారు ఒక విశ్వాస రక్షణ కొరకు ఎంత ప్రాధేయపడుతున్నారు దేవుని సన్నిధిలో అని కొందరు గ్రహిస్తారు, కానీ కొందరు గ్రహించరు. కానీ ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు కదా, ఇదిగో మీరు మా శ్రమను ఎరిగిన వారే, మేము ఎంత శ్రమను మా హృదయములో అనుభవిస్తూ బహిరంగ శ్రమను మేమెంత అనుభవిస్తున్నాం మీరు ఎరిగిన వారు. అలాగే మా అవమానము, మేము పొందిన అవమానం సాధారణంగా చూడండి, దైవ సేవకులు కానీ లేదా విశ్వాసులు కానీ అవమానం పొందడానికి ఇష్టపడరు. దేవుడు అవమానము పరచడానికి దేవుడు వారికి అనుమతి ఇవ్వడు. కానీ మీరు గమనించినట్లయితే చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ప్రభు ఒక చక్కని మాట వ్రాయించారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండో వచనంలో గనక మీరు చూచినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించి పరలోకమందు మీ ఫలము అధికమగును. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి మనం ఎందుకు నిరీక్షణ కలిగి ఉండాలి? ఎందుకు శ్రమలను ఓర్చుకోవాలి? ఎందుకు అవమానములను ఓర్చుకోవాలి? ఎందుకు ఇటువంటి శ్రమల గుండా మనం వెళ్ళవలసిన వారమయ్యానంటే పరలోక ఫలము కొరకు, పరలోకములో ప్రభు ఇచ్చే బహుమానము కొరకు మరి మనము మరి పొందుకోవాలి అని అంటే భూలోకములో శ్రమలు అనుభవించక తప్పదు. కనుక దేవుని బిడ్డలారా, ఒక భక్తుడు ఇలా అన్నాడు ఏంటంటే, భూలోక శ్రమలు పరలోక మహిమకు కారణములు. భూలోకములో మనం అనుభవించే శ్రమ అది ఏంటయ్యానంటే దై దేవుని నిమిత్తమైనటువంటి శ్రమ లేదా దేవుని కొరకైనటువంటి శ్రమ. కొందరు చూడండి, వారికి వారే శ్రమలు తెచ్చుకొని తెచ్చుకుంటారు అన్నమాట. వారికి వారే శ్రమలలో పడిపోతూ ఉంటారు, అజ్ఞానం వల్లనో భక్తిహీనత వల్లనో లేదా అనుభవ జ్ఞానము లేకపోవటం వల్ల వారికి వారే శ్రమలు కొని తెచ్చుకుంటారు. వాటిని బట్టి బహుమానం రాదు. ఎవరైతే దేవుని నిమిత్తమై దేవుని కొరకు నిలబడుటను బట్టి వారికి కలిగే శ్రమలను బట్టి వారు ఏమనుభవిస్తారయ్యానంటే బహుమానము. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రమలు మహిమకు కారణములు, మహిమ పరలోకములో అంతస్తుకు కారణములు. శ్రమ లేకపోతే మహిమ లేదు, మహిమ లేకపోతే అంతస్తు లేదు అని దైవజనులు తెలియజేసిన వారై ఉన్నారు. అందుకే ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు, సేవకులైనటువంటి వారు శ్రమలు వారు ఓర్మితో లేదా ఓపికతో శ్రమలు అనుభవించాలి. అలాగే సేవకులే కాదు కానీ విశ్వాసులైనటువంటి వారు కూడా మాదిరి కలిగి శ్రమలను ఏం చేయాలంటే ఓర్పుతో సహనముతో ఆ శ్రమలను ఎదుర్కొనవలసిన వారై ఉన్నారు. అలాగే చూడండి, రెండవది అవమానము. దేవుని నిమిత్తమై ఎదుర్కొనే అవమానములు. కొన్ని కొన్ని పర్యాయాలు దేవుని నమ్ముకున్న దానిని బట్టి ఇంటిలోనే అవమానం పొందవలసి వచ్చింది. ఇంటిలో ఉన్న వారే అవమానపరుస్తారు, ఇంటిలో ఉన్న వారే హేళన చేస్తారు, ఇంటిలో ఉన్న వారే తక్కువ చేస్తారు. అయినప్పటికీ నీ విశ్వాసమును, నీ భక్తి జీవితము నీవు వదిలిపెట్టవద్దు. శ్రమకు తగిన బహుమానము, శ్రమకు తగిన ప్రతిఫలము దేవుడు ఇచ్చువారై ఉన్నారు. ఆ పిదప చూచినట్లయితే ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై. దేవుని బిడ్డలారా, దేవుని సేవ పోరాటమే, లేదా విశ్వాసి యొక్క జీవితము పోరాటమే.
మరణము వరకు లేదా మేఘం ఎక్కేంత వరకు, ప్రభువు మధ్యాకాశమునకు రెండో మారు వచ్చేంత వరకు కూడా ఈ పోరాటము ఆగదు. అందుకే పౌలు గారు అంటారు కదా, మనము ఇదిగో శరీర సంబంధాలతో కాదు కానీ మనం పోరాడేది ఎవరితో అంట, అంధకార సంబంధాలతోటి అని పౌలు గారు మాట్లాడిన వారై ఉన్నారు. దురాత్మలతోటి, సాతానుతోటి మనం పోరాడుతున్నాము గనక విరామము లేని పోరాటము. ఉద్యోగానికి చూడండి రిటైర్మెంట్ ఉంటది, లేదా ఏదైనా పనికి రిటైర్మెంట్ ఉంటది, లేదా ఎవరికైనా కానీ ఈ లోకంలో పనిచేసినటువంటి వారికి విరామం ఉంటది. కానీ ఒక క్రైస్తవునికి, ఒక విశ్వాసికి, ఒక సేవకునికి ఎప్పుడు కూడా విరామము ఉండకూడదు, ఉండదు. కాబట్టి దేవుడి నిత్యము సాతానుతో లేదా దురాత్మలతో, అంధకార సంబంధాలతో పోరాడబద్ధులమై ఉన్నాం. ఆ పిదప చూసినట్లయితే దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యము తెచ్చుకొంటిమని మీకు తెలియను. ధైర్యము, వీటన్నిటిని, ఈ శ్రమను కానీ, ఈ అవమానములను కానీ, ఈ పోరాటమును కానీ మనము ముందుకు తీసుకుని వెళ్ళాలంటే ఒక సేవకునికి కానీ ఒక విశ్వాసికి కానీ కావలసినది ఏమిటయ్యాలంటే ధైర్యము. దేవుని అందలి ధైర్యమే, దేవుని అందలి విశ్వాసమే, దేవుడిచ్చే అభయమే మనల్ని ఏం చేస్తుందయ్యానంటే ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నదని గుర్తుంచుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుము, భయపడకుము, భయపడకుము అని వ్రాయబడి ఉన్నటువంటి మాట మనకు ధైర్యాన్ని ఇస్తుంది. చూడండి దేవుని బిడ్డలారా, మరి మనకు భయం వేసినప్పుడు పెద్దవారు కానీ మన ఇంట్లో ఉన్న మరి ధైర్యవంతులు కానీ భయపడతారంటే కొంతవరకు ధైర్యం తెచ్చుకుంటాం. అటువంటిది దేవుడే భయపడొద్దు, ధైర్యముగా ఉండాలంటే మరి మనకెంత ధైర్యం వచ్చిందో ఒకసారి మనము ఆలోచించవలసిన వారు. దేవుని వాక్యమే మనకు ధైర్యం ఇచ్చింది. దేవుని యొక్క కీర్తనలే, పాటలే మనకు ధైర్యాన్ని ఇస్తాయి. దేవుని మాటలే, దైవ సేవకుల యొక్క మాటలే మనకు ధైర్యాన్ని ఇస్తున్నాయి అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఇక్కడ కూడా పౌలు గారు మాట్లాడుతున్న మాట, ఇదిగో మాకు శ్రమ ఉంది, అవమానములు ఉన్నాయి, అలాగనే మేము గొప్ప పోరాటములు పోరాడుతున్నామంటే కారణము దేవుని అందలి మాకు కలిగినటువంటి ధైర్యము. దేవుడు మమ్మలను వదిలిపెట్టడు, దేవుడు మమ్మలను తోసివేయడు, దేవుడు మమ్మల్ని ఈ శ్రమలో ఉంచడు. ఇదిగో ఈ శ్రమకు తగిన బహుమానము దేవుడు ఇస్తాడన్నటువంటి విశ్వాసము మాలో ఉన్నది, మాలో ఆ ధైర్యము ఉన్నది అని పౌలు గారు ఏ రీతిగా మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, విశ్వాసులమైనటువంటి మనము లేదా దైవ సేవకులైనటువంటి వారు కూడా ఇదిగో దేవుని అందలి ధైర్యము తెచ్చుకొని లోకములో ఎదురవుతున్నటువంటి శ్రమలను, అవమానములను ఎదుర్కొనవలసినటువంటి వారమైన. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రమలను చూచి కృంగిపోవద్దు, అవమానములను చూచి కృంగిపోవద్దు, లేదా నీవు ఎదుర్కొంటున్నటువంటి శోధనలను బట్టి లేదా బలహీనమైన పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు. దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఆ నిరీక్షణ ఎప్పటికీ సిగ్గుపడనివ్వదు. ఆ నిరీక్షణ నీకు బహుమానం ఇచ్చేది. ఆ నిరీక్షణే నిన్ను పరమునకు చేర్చేది గనక నీవు ఆ నిరీక్షణని ఎన్నడూ ఎప్పుడూ విడిచిపెట్టవద్దు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్.